కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో పనిచేస్తున్న ట్రైనీ డాక్టర్ మానవ మృగాల చేతిలో అత్యాచారం, హత్యకు గురైన ఘటన దేశం దిగ్భ్రాంతి చెందింది. ఈ రోజు దేశవ్యాప్తంగా అన్ని ఆసుపత్రుల్లో వైద్య సేవలను నిలిపివేస్తున్నట్లుగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రకటించింది. అందులో భాగంగా వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలో డాక్టర్ మీనాక్షి రెడ్డి ఆధ్వర్యంలో vice president doctor Gopalakrishnaiah, secretary doctor వాసుదేవరెడ్డితో పాటు పలువురు కమిటీ సభ్యులు పెన్షనర్స్ సంఘం కార్యాలయం వద్ద పలువురు డాక్టర్స్ తో సమావేశం అనంతరం అక్కడి నుండి నెల్లూరు రోడ్డు అంబేద్కర్ విగ్రహం వద్దకు ర్యాలీ చేపట్టి అనంతరం ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విధి నిర్వహణలో ఉన్న జూనియర్ డాక్టర్ చిరంజీవి మమతను ముష్కరులు గ్యాంగ్ రేప్ చేసి హత్య చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ జూనియర్ డాక్టర్ ను హత్య చేసిన నిందితుడు సంజయ్ రాయ్ కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఆర్జీకర్ ఆసుపత్రి ప్రిన్సిపల్ డాక్టర్ సందీప్ ఘోష్ తీరును వారు తీవ్రంగా దుయ్యబట్టారు.
We want justice. We want justice. We want justice. మహిళా డాక్టర్ పెంచిన రాక్షసుడిని, మహిళా డాక్టర్ మహిళా డాక్టర్ పెంచిన రాక్షసుడిని. We want justice. We want justice. No safety. No safety. No safety. No safety. No safety. No safety. We want justice. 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 We want.
ఏర్పడింది. మా పిల్లల్ని డాక్టర్ చేయాలన్నా ఈవెన్ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో భయపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఈవెన్ లేడీ డాక్టర్సే కాదు, జెంట్స్కి ఏ డాక్టర్ కూడా ఒక ప్రొటెక్షన్ లేదు. వైద్య హాస్పిటల్ అంటే ఒక దేవాలయం అని అన్నారు ఒకప్పుడు, డాక్టర్స్ దేవుళ్ళు అని అంటున్నారు. మమ్మల్ని దేవుళ్ళగా కాదు, ఒక మనుషులుగా ట్రీట్ చేసి ఎవరైతే సమాజంలో ఒక మనిషిగా మిగతా వాళ్ళకి ఏ వాల్యూస్ ఇస్తున్నారో మాకు ఆ వాల్యూస్ ఇచ్చి మా ఉద్యమానికి సపోర్ట్ ఇవ్వండి. ఇంకొక గంట మా ఫ్యామిలీ ఫంక్షన్ అటెండ్ అవ్వాలన్నా మేము ఎంత ఆలోచిస్తాం. అలాంటిది ఒక రోజంతా మేము హాస్పిటల్స్ బంద్ చేసి ఇట్లా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి తెచ్చినందుకు చాలా సిగ్గుపడుతున్నాము. ఐఎంఏ బద్వేల్ తరఫున ఈ ఉద్యమానికి అందరూ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. Thank you.
హత్య సామూహికంగా జరిగినటువంటి దాని గురించి నిరసిస్తూ Indian Medical Association all India లెవెల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. అంటే తప్పు చేసిన వాళ్ళను ఇమ్మీడియట్గా శిక్షించాలని, తర్వాత ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని, రాత్రుల్లో డ్యూటీలో ఉండేటువంటి మహిళా డాక్టర్లు కానీ రక్షణ కల్పించాలి.
ఇట్లాంటి ఇన్సిడెంట్స్ జరుగుతుంటే ఎక్కువగా విమెన్ పనిచేసేది ఈ హెల్త్ ప్రొఫెషన్ లోనేనండి. ఈ హెల్త్ ప్రొఫెషన్ లో విమెన్ కి ప్రొటెక్షన్, అది వర్క్ ప్లేస్ లో ప్రొటెక్షన్ లేకపోతే ఎవరు పనిచేస్తారు? ఏ తల్లిదండ్రి వాళ్ళ పిల్లల్ని, ఆడపిల్లల్ని మెడిసిన్ చదివించడానికి, నర్సింగ్ చదివించడానికి పంపిస్తారు? సో బేసికల్ గా మా ఐఎంఏ బద్వేల్ నుంచి ఈ ప్రొటెస్ట్ టిల్ హెల్త్ ప్రొఫెషనల్స్ కి వర్క్ ప్లేస్ లో ప్రొటెక్షన్ ఇచ్చేదాకా ఆగదండి. ఇది ఇక్కడే కాదు, గ్లోబల్ గా కూడా అవుట్రేజ్ వస్తుంది. సో దీని మీద బేసికల్ గా ఈ ఫర్దర్ గా ఈ ప్రొటెస్ట్ ని కంటిన్యూ చేస్తామండి. స్ట్రిక్ట్ స్ట్రింజెంట్ లాస్ తీసుకొచ్చి డాక్టర్స్ ని, నర్సింగ్ స్టాఫ్ ని అందరినీ ప్రొటెక్ట్ చేసేదాకా. ఒక్కసారి ఒక్కసారి ఊహించుకోండి, ప్రతి nurse through out India and ప్రతి ఫీమేల్ డాక్టర్ త్రూ అవుట్ ఇండియా ఒక్క గంట మానేస్తే వర్క్ ఎంత ఇంపాక్ట్ పడుతుందో ఒక్కసారి ఊహించుకోండి. సో ఈ సిచ్యువేషన్ కంటిన్యూ అయితే, ఇట్లా కల్ప్రిట్స్ పనిష్ కాకుండా బయట తిరిగితే ఖచ్చితంగా మేమంతా ఆ పని కూడా చేస్తామండి. సో మీ మీడియా తరఫున ప్రతి రెస్పాన్సిబుల్ సిటిజన్ ఆఫ్ ఇండియా మా ప్రొటెస్ట్ ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.